హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, ఈరోజు ఎనర్జీస్లో మీ person లైఫ్ అయితే అంత మంచిగా అయితే లేదండి. డిప్రెషన్ అనేది కనిపిస్తుంది. వారి లైఫ్లో మీరు లేని లోటు అన్నది తెలుసుకుంటున్నారు. అసలు మీ person లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, దీనికి సంబంధించి ఈ రీడింగ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి అందరూ చూడవచ్చండి. మీ మనసులో ఉన్న person గురించి, అలానే మీ మైండ్లో ఉన్న person గురించి తెలుసుకోవాలనుకున్న ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అనేవి దొరుకుతాయి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. మొదటిగా నేను ప్రతి రీడింగ్కి ఎనర్జీస్ చెక్ చేస్తానండి. ఆ ఎనర్జీస్ ఏమిటంటే, ఈ ఎనర్జీస్ సఫల్స్ అవుతున్నవి. ఈ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను అడిగిన ప్రశ్న, చూసే వ్యూవర్స్ యొక్క మనసులో కానీ మైండ్లో కానీ ఒక person ఉంటారు. ఆ person లైఫ్ సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించి ఇక్కడ 2 ఎనర్జీస్ కార్డ్స్ రావడం అయితే జరుగుతుంది. మొదటి ఎనర్జీస్ కార్డ్ అసలు మీ person సిచ్యువేషన్. ఇక్కడ వారు సపరేషన్ కావాలనుకుంటున్నారండి. ఎవరి గురించో సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే చాలా సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, కొన్ని గొడవలు కనిపిస్తున్నాయి, కొన్ని చిక్కుల్లో పడ్డం, ప్రతి సమస్యగా కనిపిస్తుందండి ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ person ఒకరికి దూరం అవ్వాలి అండ్ ఒకరితో విడిపోవాలని అన్న ఆలోచనతో మీ person అయితే ఉన్నారు. ఇక్కడ మీ person ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే వారి లైఫ్లో చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అన్ని విధాలండి, హెల్త్ ఇష్యూస్ అని కాదు, యాక్సిడెంట్స్ కనిపిస్తున్నాయి అండ్ గొడవలు కనిపిస్తున్నాయి, ఏవో కోర్టు కేసులు కనిపిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లోనే మీ person అయితే ఉన్నారు. ఇక్కడ మీ person ఒకటే ఆలోచన చేస్తున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే, ఇప్పుడు మీరు బంధంలో కలిసి లేకపోతే, అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నా అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, ఈ టవర్ కార్డ్ అనేది త్వరలో మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. మీ person మీకు ప్రపోజల్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. ఆ ప్రపోజల్ మీతో కలిసి ఉండాలన్నా లేదా మీతో విడిపోవాలన్నా అసలు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారంటే మిగతా ఎనర్జీస్ కార్డులో మీకు రీడింగ్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే మీ person కొంతమంది దూరం చేయాలి, దూరం అవ్వాలి అన్న ఆలోచన అయితే ఉంది. అది మీతోనా లేదంటే వారు ఎవరితో ఉన్నారా, ఫ్రెండ్స్ కానీ వారి ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా రిలేషన్స్ కానీ వీరితో సపరేషన్ తీసుకోవాలనుకుంటున్నారా, దీనికి సంబంధించి అయితే ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. మీ person అయితే అసలు వారి లైఫ్ సిచ్యువేషన్స్ అన్నవి బాగాలేదు.
వీరి మైండ్ ఎలా ఉంది అంటే ఎవరు అయినవారు ఎవరు కానివారు, మంచి చెడ్డ తెలుసుకుంటున్నారు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉండాలి అన్నట్టు మీ person అయితే ఆలోచన అయితే ఉంటుంది. ఇక్కడ మీ person ఎవరు ఎలాంటి వారు, ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఏ సిచ్యువేషన్లో వారి ప్రవర్తన బయటపడ్డం, ఇలాంటి ప్రవర్తన వల్ల చాలా బాధపడ్డం, వీరికి దూరంగా ఉండాలి అండ్ దూరం చేసుకున్న వారి గురించి ఆలోచించడం, ఇలాంటి ఆలోచనలు అయితే మీ person కనిపిస్తున్నాయండి. ఈ ఎనర్జీస్ ఏంటి అంటే మీ person కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారు, ఒక ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఒక నిజం తెలిసింది, నిజం తెలుసుకున్నారు, ఎవరు ఎలాంటి వారో వారికి అర్థమైంది. ఒకేసారి అన్ని విధాలుగా సమస్యలు వచ్చి పడడం వల్ల వారికి జీవితం ఏంటో తెలుసుకున్నారండి. ఆ జీవితంలో మీ విషయంలో చేసిన దానికి అండ్ వారు కోరుకున్న జీవితానికి జీవితం విలువ తెలుసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ రీడింగ్ ఏంటంటే అసలు మీ పర్సన్కి ఈ సిచ్యువేషన్ ఎదుర్కోవడానికి కారణం, అసలు వారి లైఫ్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది, వీటికి సంబంధించి అయితే రీడింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇవేనండి మీ person యొక్క లైఫ్ సిచ్యువేషన్స్. అసలు మీ person ఎందుకు ఇలాంటి సమస్యల వల్ల వారు ఆలోచన చేస్తున్నారు, అంటే సపరేషన్ కోరుకుంటున్నారు. మీ person లైఫ్ ఎలా ఉంది, హ్యాపీగా ఉందా, ఏమైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారా, అండ్ మీ పాస్ట్ గురించి ఏ ఆలోచన చేస్తున్నారు అండ్ ప్రజెంట్ ఎవరితో ఉన్నారో వారి గురించి ఏం ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్. మొదటిగా మీ person లైఫ్ సిచ్యువేషన్ వచ్చేసి స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయండి. చాలా బాధపడుతున్నారు. ఇక్కడ హెల్త్ ఇష్యూస్ అన్నది కూడా కనిపిస్తుంది. వారికి హెడేక్గా ఉండటం, కొన్ని సమస్యలకి భయపడ్డం అండ్ జరిగిపోయిన విషయాలకి బాధపడడం, అన్ని విధాలుగా మీ person ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఓవర్ థింకింగ్ ఉంది, సరిగ్గా నిద్రపోవటం లేదు, దేనికోసమే ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పాస్ట్ గురించి ఎనర్జీస్ కార్డ్స్ తీస్తే మీ person అయితే అన్కండిషనల్ లవ్ అనేది చూస్తున్నారండి మీలో. ఎందుకంటే మీరు ప్రతి సమయంలో వారికి మాట సాయం కానీ మంచి చెడ్డ చూడడం కానీ చేయడం అయితే జరిగింది. మీ person మిమ్మల్ని అర్థం చేసుకుంది అంటే మీరిచ్చే స్వచ్ఛమైన ప్రేమ అండ్ మీరిచ్చే సపోర్ట్ కానీ ఎవ్వరు ఇవ్వలేరని మీకు కనెక్ట్ అయ్యారండి. మీ person వచ్చేసి మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్గా తీసుకోవచ్చు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కూడా తీసుకోవచ్చు. పాస్ట్ లైఫ్ అంటే లవర్స్ పరంగా అండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మిమ్మల్ని కూడా అర్థం చేసుకుంటున్నారు. అంటే మీ ప్రేమను అర్థం చేసుకుంటున్నారు, మీరు చూపించే కేరింగ్ ఎఫెక్షన్ విలువ తెలుసుకుంటున్నారు. మీ person వేరే వారి గురించి ఏం ఆలోచిస్తున్నారంటే వీరు వచ్చేసి అంత రైట్ person కాదని, చూపించే ప్రేమలో అంత నిజాయితీ లేదని, వీరికి కావాల్సింది వారి అవసరాలు అండ్ ఏదో ఫిజికల్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుందండి. మీ person అయితే మీ విషయంలోనేమో స్వచ్ఛమైన ప్రేమ చూస్తున్నారు. ఈ person విషయంలోనేమో వారు అవతలి వారు మనసులో ఎటువంటి ప్రేమ లేదని, వీరినైతే స్వార్థంగా వాడుకున్నారని, ఒక కష్టం వచ్చినప్పుడు వీరు ప్రవర్తన మీ పర్సన్ని బాధ పెట్టేలా కనిపించిందండి. మీ విషయంలో ఆలోచిస్తేనేమో వారికి కొంచెం మనస్సు బాధపడిన అండ్ మీ ప్రేమని అర్థం చేసుకునే సిచ్యువేషన్లో అయితే మీ person అయితే ఉన్నారు. ఇక్కడ స్లీప్లెస్ నైట్స్లో అయితే పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఎవరితో ఉన్నారో వారి గురించి కూడా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ విషయంలో మీ పర్సన్కి చాలా క్లారిటీ రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అంటే మీతో సఖ్యత లేకపోయినా అండ్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా అన్ఎక్స్పెక్టెడ్గా మీ person మీతో మాట్లాడడం, అంటే ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా లేని మీతో మంచిగా లేని వారు మీతో మంచిగా మాట్లాడడం అయితే జరుగుతుంది. అలానే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, మిమ్మల్ని బ్లాక్ చేస్తూ ఇలాంటి పనులు చేసి మీ person అనుకోకుండా మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఎందుకంటే వారి హెల్త్ అయితే బాగాలేదండి. ఈ ఎనర్జీస్ కార్డులో ఇక్కడ అర్థమవుతుంది, మీతో మాట్లాడ అనుకుంటున్నారు, మాట్లాడబోతున్నారు కూడా. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఈ థర్డ్ పార్టీ వారి గురించి. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల చాలా ఆర్థిక పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారండి. మీ person వీరి గురించి చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ ఏంటంటే మీ person మంచి చెడ్డలు చూసుకోవటం లేదు. థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని వీరి బాధ్యత తీసుకున్నారు, వీరి గురించే ఆర్థికంగా నష్టాలు చూస్తున్నారు, కష్టపడుతున్నారని ఈ కార్డు అనేది సూచిస్తుంది. ఇప్పుడు మీ person క్లారిటీ రావడం ఏంటంటే ఇక్కడ వారికి కష్టమైన బాధైనా మీతోనే షేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ వీరితో ఉన్న వారితోనేమో వారు మీ person అయితే పట్టించుకోవట్లేదు. మీ పర్సన్కి ఇప్పుడు తెలుస్తుందండి మీ విషయం. అండ్ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందంటే అసలు వారు ఉన్నట్టే వారి చుట్టూ ఉన్నవారు పట్టించుకోవట్లేదండి. అంటే వారికి హెల్త్ బాగోకపోయినా అడిగేవారు లేరు, అండ్ వారికి ఏమైనా కష్టం వస్తే సపోర్ట్ చేసేవారు లేరు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ వారితోటి మీ person అయితే అంత మంచిగా అయితే లేరు. మీ person ఒంటరిగా ఉంటున్నారు, కోపం ఎక్కువ కనిపిస్తుంది, మనసులో బాధ, జరిగిపోయిన విషయాల గురించి ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు మీ person అయితే పట్టించుకోవట్లేదండి, అందుకే ఒంటరిగా ఉంటున్నారు.
గత జీవితానికి ప్రజెంట్ ఉన్న జీవితానికి కంపేర్ చేసుకుంటున్నారు. మీ person కి ఈ థర్డ్ పార్టీ వారు ఎలాంటి వారు ఇప్పుడు అర్థమవుతుంది. మీ విషయంలో ఆలోచన ఎలా ఉంది అంటే ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ సిచ్యుయేషన్లో స్టక్ అయిపోయారు. ఇక్కడ మీ నుండి దూరం అయ్యాకే వారికి జీవితం గురించి తెలుసుకున్నారు. మీ ఆలోచనలతో స్టక్ అయిపోయారండి. ఇంకా మీ లైఫ్లోకి రావాలి అంటే మీతో మాట్లాడాలని చూస్తున్నారు, కానీ సరైన సమయం కోసం చూస్తున్నారు. మీరంటే కొంచెం భయపడుతున్నారండి. ఇప్పుడు లైఫ్ అసలే బాగాలేదు, మళ్ళీ మీతో మాటలు పడాలా అన్నట్టు వారు ఆలోచిస్తున్నారు. అసలు వీరి సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే డిప్రెషన్ అయితే కనిపిస్తుంది. మనసులో పశ్చాత్తాపం అన్నది ఉన్నదండి. గిల్ట్ కూడా ఫీల్ అవుతున్నారు. మీరు ఎప్పుడు వారి మంచి చెడ్డ తెలుసుకునేవారు. అంటే తిన్నారా ఉన్నారా అడిగే మాట మీ person నుండే, మీ person కి మీ నుండే వచ్చేది. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఈ మాట కూడా అడగట్లేదండి. అండ్ వారికి హెల్త్ బాగోపోయినా పట్టించుకునే సిచ్యువేషన్ ఈ థర్డ్ పార్టీ వారు లేరు. మీరైతే హాస్పిటల్ తీసుకువెళ్ళడం కానీ, వారి మంచి చెడ్డలు చూడడం కానీ, మీరైతే వారికి ఎప్పుడూ సపోర్ట్గా నిలబడేవారు. కానీ ఈ థర్డ్ పార్టీ వారు అంతా పట్టించుకోవట్లేదని మీ person అయితే చాలా బాధపడుతున్నారు. డిప్రెషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మానసిక ఆందోళన కనిపిస్తుంది. ఒకే విషయం పదే పదే ఆలోచిస్తున్నారు. ఒకరోజు మీ మధ్యన ఆర్గ్యుమెంట్ కానీ, ఏదైనా గొడవ జరగడం కానీ, అది ఇతరుల వల్ల, ఇతరుల మాటల వల్ల మీ person మిమ్మల్ని బాధ పెట్టారు. కానీ అసలు మీరు ఏం చెప్తున్నారో మీ వైపు కూడా అసలు ఆలోచించలేదు. ఎదుటి వాళ్ళు చెప్పిన మాటే వారు ఇంపార్టెన్స్ ఇవ్వటం, మిమ్మల్ని బాధ పెట్టడం జరిగింది. మీ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి మాటల పరంగా మీ person కి హెల్ప్గా, సపోర్ట్గా ఉంటారే కానీ వీరికి మీ person కి కష్టం వచ్చినా, అసలు ఏ సమస్య వచ్చినా ఈ థర్డ్ పార్టీ వారైతే తప్పించుకు తిరిగే తత్వం అండి. ఇప్పుడు మీ person తెలుసుకున్నది ఇది. మీరైతే మీ person కి ఏం కష్టం వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా మీరు అర్థం చేసుకుంటారు. వారికి సరైన సమయంలో ఏ అవసరాలు కావాలో తీర్చేవారు. ఇప్పుడు వీరు పరిస్థితి బాగోకే ఇతరుల్ని మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు. అందుకేనండి కొంచెం రిగ్రెట్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి మీద కోపం అయితే కనిపిస్తుంది. అసలు మీ person ఎందుకు ఇలా ముభావంగా ఉన్నారు, వారు సరిగ్గా నిద్రపోవట్లేదు, అసలు వీరి హెల్త్ ఎలా ఉంది, వీరికి మనసులో మానసికంగా అంటే వారు ఉంటారు కానీ నవ్వుతారు కానీ మనిషి అయితే సిగ్గా ఉంటారండి. ఎందుకు ఇలా ఉన్నారు అన్న అడిగేవారు కూడా మీ person లైఫ్లో అయితే లేరు. మీ person అవసరాలు కావాలి కానీ మీ person మంచి చెడ్డలు చూసేవారైతే ఎవరు లేరు. ఇక్కడ మీ person మనసులో మీకైతే కనెక్ట్ అవుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, కానీ మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే మీ విషయంలో మిమ్మల్ని అంత బాధ పెట్టారు.
మీరు ఏదో ఒక టైంలో తిన్నారా ఉన్నారా అని ఫోన్ చేసి విసిగించేవారు. కానీ అప్పుడు అర్థం చేసుకోలేని మీ person ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారండి. వారిని పట్టించుకునేది మీరే. ఏ అవసరమైనా మీరు అర్థం చేసుకుని వారికి హెల్ప్ చేసేవారు. ఈ థర్డ్ పార్టీ వారు మాటల వల్లే వారిని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. కానీ వారి కష్టంలోని కానీ సమస్యలు వచ్చిన కానీ వీరు తప్పించుకు తిరుగుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఒక ఆర్థికంగా కొంచెం హెల్ప్ కావాలండి. ఈ థర్డ్ పార్టీ వారైతే వారు హెల్ప్ అయితే చేయటం లేదు. మీరైతే ఎప్పుడూ హెల్ప్ చేసేవారని మీ person అయితే ఆలోచన అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ స్లీప్లెస్నెస్ కనిపిస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయండి. ఈ థర్డ్ పార్టీ వారితో అంత ఇదిగా లేరు. స్టక్ మీ విషయంలో స్టక్ అయిపోయారు. డిప్రెషన్ అనేది కనిపిస్తుంది. మీ విషయంలో అన్కండిషనల్ లవ్గా కనిపిస్తుంది. మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏమో ఇప్పటి వరకు మీ పర్సన్కి కనెక్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు అంటే మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉన్నారండి. ఇక్కడ మీ person నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడే మీ పర్సన్కి మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ కనెక్ట్ అవుతున్నాయి. మీరు అనుకోవచ్చు మీ పర్సన్కి ఎప్పుడు మీ ప్రేమ చూపిస్తారు, మీరు వారిని ఎప్పుడు తలుచుకుంటారు, కానీ ఎప్పుడు వారు పట్టించుకునేవారు కాదు. వారు హ్యాపీగా లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారని. ఇప్పుడు మీ పర్సన్కి ఒక కష్టం వచ్చిందండి. ఆ కష్టంలోనే మీ విలువ తెలుసుకున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ వారి గురించి కూడా విలువ తెలుసుకోవడం అయితే జరిగింది. మీరు లేని లైఫ్ ఎంటీగా ఫీల్ అవుతున్నారు. ఎంటీగా అంటే మీరు లేకపోతే లైఫ్లో వారిని పట్టించుకునేవారు ఎవరు లేరని. మీరు ఇచ్చే ప్రేమ కానీ, కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ జెన్యున్గా ఉంటాయి. కానీ ఇతరులు మాటలు వారికి జెన్యున్ అనిపించాయి ఒకప్పుడు, కానీ ఇప్పుడు అనిపిస్తుందండి అదంతా ఆర్టిఫిషియల్ లవ్ అండ్ అవన్నీ పై పైన మాటలు. మీ person అవసరం ఇతరులకు ఉంది కాబట్టి వారు అంత తీయగా మాట్లాడడం, పనులు చేయించుకోవడం ఇలా చేసేవారు. ఇప్పుడు మీ పర్సన్కి హెల్త్ బాగోపోయినా అడిగేవారు కూడా ఎవరు లేరు, మీరు తప్ప. అందుకే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయవచ్చండి. మిమ్మల్ని అంత మిస్ అవుతున్నారు, కానీ మీతో మాట్లాడాలంటే భయపడుతున్నారు. అంటే మీకు మొహం చూపించే అంత సిచ్యువేషన్లో అయితే వారు లేరండి. అంత బాధపడుతున్నారు. అంటే మిమ్మల్ని చూడాలన్నా వారు భయపడుతున్నారు. మీ person మేల్ అయినా సరే, ఫీమేల్ అయినా సరే. ఇప్పుడు మీ person వచ్చేసి మీకు కనెక్ట్ అయ్యారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. మీ person మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. వారికి ఎక్కువ హెడేక్ అనేది కనిపిస్తుందండి. అండ్ బ్యాక్ పెయిన్ కూడా ఉంది. ఎందుకంటే వారు ఎక్కువ పని ఒత్తిడి ఎక్కువైతే కనిపిస్తుంది. ఈ థర్డ్ పార్టీ వారు మీ person చేత అన్ని పనులు చేయించుకుంటున్నారు, కానీ వారికి హెల్త్ ఎలా ఉంది, అసలు మంచిగా ఉన్నారా లేదా అన్న పట్టించుకునే సిచ్యువేషన్లో అయితే ఈ థర్డ్ పార్టీ వారు లేరు. ఇప్పుడు మీ పర్సన్కి మానసిక ఒత్తిడి కనిపిస్తుంది, శారీరక శ్రమ అన్నది కనిపిస్తుంది. ఇదే సిచ్యువేషన్లో అయితే మీ person ఎదుర్కొంటున్నారు. అందుకేనండి మీ person నిజ నిజాలు తెలుసుకోవడం, ఎవరి విషయంలో ఎవరిని ఇబ్బంది పెట్టారు, ఎవరి మాట విని ఎవరిని దూరం చేసుకున్నారు, ఇలాంటి వారిని దూరం చేసుకోవాలో ఎవరితో లైఫ్ ఉండాలో వారు నిర్ణయం అయితే తీసుకున్నారండి. మీ person మీ విషయంలో మీ గురించి తెలుసుకుని ఇప్పుడు మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అన్న ఆలోచన అయితే ఉంది. ఇక్కడ మీకు డివోర్స్ ఇవ్వాలనుకున్న వారు డివోర్స్ ఇచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే లేదు. ఇప్పుడు మీ person వచ్చేసి ప్రతి ఒక్కరిని కట్ చేస్తున్నారండి. అంటే ఎవరు అయిన వారు ఎవరు కాని వారు మీ person అయితే అర్థం చేసుకుని ఇక్కడ మీ person చాలామందిని దూరం చేయాలి అనుకుంటున్నారు, దూరం అవుతున్నారు కూడా. అందుకే మొదటి ఎనర్జీస్ కార్డులో మీ person సపరేషన్ కోరుకుంటున్నారంటే ప్రజెంట్ ఎవరితో రిలేషన్లో ఉన్నారో వారి నుండి దూరం అవ్వాలనుకుంటున్నారండి. మీ నుండి దూరం అవ్వాలనుకున్న మీ person మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ person కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారు, మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు ఏమైనా డివోర్స్ సిచ్యువేషన్స్ ఏమైనా జరుగుతుంటే ఈ డివోర్స్ అనేది క్యాన్సిల్ అవ్వబోతుంది. మీ లైఫ్లో ఉన్న కొంతమంది నెగిటివ్ పర్సన్స్ మీ person లైఫ్ నుండి దూరం అవుతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి అసలు మీ person మీ గురించి అసలు ఏ ఆలోచనలు చేస్తున్నారు, వారు ఏమైనా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా, అంటే మీ గురించి అసలు వారు ఎలాంటి నిర్ణయంలో ఉన్నవారు, వీటికి సంబంధించి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్లో ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్ అండి. వీటిలో నేను 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. 4 ఏంటంటే మీ person మీ గురించి ఇంత బాధపడుతున్నారు కదా, అసలు వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ విషయంలో ఏం చేయాలి అనుకుంటున్నారు, జరుగుతున్న సంఘటనలు జరగబోయేవి. మొదటిగా మీ person మైండ్లో అసలు ఏం ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ఒక సిచ్యువేషన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారండి. మేబీ ప్రజెంట్ ఉన్నారు వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీ విషయంలో చాలా అంటే చాలా బాధపడుతున్నారు, ఇంకా ఏడుస్తున్నట్టే ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ person అయితే చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. టోటలీ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే మీ person లైఫ్లో చుట్టూ ఉన్నవారు మీ పర్సన్ని ఆర్థికంగా వాడుకుంటున్నారు, శారీరక శ్రమ అన్నది కనిపిస్తుంది, పని ఒత్తిడి అండి. మీ person అవసరాలు చాలామందికి ఉన్నాయి, కానీ మీ person పట్టించుకునేవారు ఎవరూ లేరు. ఇక్కడ ఈ మీ person తెలుసుకునేది ఏంటి, ఇలాంటి వారి నుండి దూరం అవ్వాలి అనుకుంటున్నారు, మీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడాలి, మీతో లైఫ్ ఉండాలని ప్రపోజల్ ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నారు. మీ పర్సన్కి మీ గురించి డ్రీమ్స్ అయితే వస్తున్నాయండి, మీ గురించి బాధపడుతున్నారు. వారికి పని ఒత్తిడి వల్ల వారి మనసులో ఎప్పుడూ మీ గురించే ఆలోచిస్తున్నారు. అంటే పని చేసుకున్నంతసేపు వారికి ఎంత ఒత్తిడైనా సరే మనసులో మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అంటే పని చేస్తుంటూ మీ గురించి ఆలోచించి ఏడుస్తాం, అంటే మీరుంటే ఈ సిచ్యువేషన్ ఉండేది కాదు కదా, అసలు వేరే వారి మాటలు నమ్మి మిమ్మల్ని ఏడిపించి ఈ సిచ్యువేషన్స్కి వీరే కారణమయ్యారని ఇలా స్టక్ అయిపోయారండి. మీ person మీ ఆలోచన నుండి బయట పడలేకపోతున్నారు. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే మీ గురించి ఆలోచించి ఏడవటం, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లో తిరిగి వస్తే వారి లైఫ్ హ్యాపీగా ఉంటుందని వారు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు వారిని యాక్సెప్ట్ చేయాలి కదా. వారు చేసింది కూడా అంత రైట్ కూడా కాదు, అంత సరైనది కూడా కాదు. మీరు వారిని యాక్సెప్ట్ చేస్తే మీ గురించి అన్ని విధాలుగా మారాలి అనుకుంటున్నారండి. మీకు ఇష్టం లేని పనులు చేయకూడదు, మీకు నచ్చినట్టు ఉండాలని వారు అనుకుంటున్నారు. ఇలాంటి ఆలోచనలతో మీ person వర్క్ చేసుకుంటూ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ person మానసిక ఒత్తిడి కనిపిస్తుంది కానీ, శారీరక శ్రమ కనిపిస్తుంది కానీ వారి చుట్టూ ఉన్నవారు మీ person పట్టించుకోవటం లేదు. ఇక్కడ మీ person ఏంటంటే మీ నుండి దూరం అయిపోయి చాలా హ్యాపీగా ఉండాలనుకున్నారు. కానీ ఇక్కడ జరుగుతుంది వేరండి. మీ పర్సన్కి అసలు లైఫే లేదు, అందరి నుండి దూరంగా పారిపోవాలనుకుంటున్నారు. కానీ మీ లైఫ్లోకి వస్తేనే ఈ సిచ్యువేషన్ నుండి బయటపడగలరని మీ person అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ స్టెప్ అయితే ఏం తీసుకోవట్లేదండి. మీ గురించే వారు వర్క్ చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, స్టక్ అయిపోయారనమాట. ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలో కూడా వారికి తెలియట్లేదు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు కానీ సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు కూడా మంచిగా అనిపించదండి. మీ person ఎమోషన్స్, ఫీలింగ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. విసుగు, చిరాకు, కోపం, అసలు రీజన్ కూడా ఉండదు. మీరు ఎంత హ్యాపీ సిచ్యువేషన్లో ఉన్నా సడన్గా మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ప్రతిదానికి చిరాకు పడ్డం, కోపపడ్డం, అసలు మీరు ఎందుకు ఇలా ఉన్నారని కూడా మీకు తెలీదు. కంట్రోల్ లేని మాటలు ఉంటాయి. ఎందుకంటే మీ person మీ గురించి ఏడుస్తున్నారండి. మీకు సంబంధించి డ్రీమ్స్ రావడం, మీకు కూడా మీ person డ్రీమ్స్లోకి రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మానసికంగా మీరు అంతా కనెక్ట్ అయిపోయారు. మీరు కూడా వర్క్ చేసుకున్నంతసేపు మీ person మీకు గుర్తు వస్తున్నారంటే అక్కడ మీ person మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మానసికంగా మీరు మీ person మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఆలోచనలతో స్టక్ అయ్యారు కానీ నిర్ణయం తీసుకోవాలా వద్దా అంటే భయపడుతున్నారండి. సొసైటీకి భయపడుతున్నారు, చుట్టూ ఉన్నవారికి భయపడుతున్నారు. కానీ వారి ఆలోచన ఏంటంటే అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి, మనసులో ఉన్నవారితో సంతోషంగా ఉండాలి. కానీ మీరు కూడా వారిని ఏడిపిస్తే వారికి జీవితమే లేదన్నట్టు మీ person అయితే ఇన్ని రకాలుగా అయితే ఆలోచిస్తున్నారండి. మీ person లైఫ్ అయితే అస్సలు బాగాలేదు, వారికి హెల్త్ బాగాలేదు, శారీరక శ్రమ కనిపిస్తుంది, మానసిక ఒత్తిడి కనిపిస్తుంది.
జీవితంలో మీరు లేకపోతే లైఫ్ ఇలా ఉంటుందని మీ person అయితే అర్థం చేసుకున్నారు. మీ గురించి అయితే డిప్రెషన్లో అయితే ఉంటున్నారు. డిప్రెషన్ అంటే మిమ్మల్ని బాధ పెట్టారు కదా, మీకు దూరం అయ్యాకే కొన్ని రోజులు వారు హ్యాపీగా ఉన్నారండి జీవితంలో. కానీ ఇప్పుడు వారి లైఫ్ అయితే సడన్ చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు కొంతమందిని కట్ చేస్తూ వస్తున్నారు. చివరికి మిగిలింది వారు ఒక్కరే. ఇప్పుడు వారి మనసులో మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఈరోజు ఎనర్జీస్ కార్డ్స్ బట్టే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మీ person లైఫ్ బాగాలేదు, హెల్త్ కూడా బాగాలేదు. వారి నుండి అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఎందుకంటే మీ మాటలు సరిపోతాయండి వారు హ్యాపీగా ఉండాలన్నా. మీ నుండి ఏ సపోర్టు హెల్ప్ ఏమీ కోరుకోవట్లేదు. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. మీరు అడిగే మాట అంటే తిన్నారా ఉన్నారా అన్న మాట కూడా వారికి సరిపోతుంది. అంతలా బాధపడుతున్నారు మీ గురించి. మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. మేబీ వారు అన్బ్లాక్ చేసి కూడా మీకు ఇండైరెక్ట్ ప్రపోజల్ ఇస్తారు. మీ person నుండి అయితే ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం అయితే జరుగుతుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో చేయడం జరుగుతుందండి. Thank you so much. Thank you to all.